Welcome to SSMEDIA. మన యొక్క ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన యొక్క SSMEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయాలి. మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలని మీ ముందుకు తీసుకొస్తాను ఎప్పటికప్పుడు మీతోనే. మీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ దగ్గరికి ఒక బిల్ అయితే పంపడం జరిగింది. 42% రిజర్వేషన్ బిల్లుని మరి గవర్నర్ దగ్గరికి పంపితే గవర్నర్ గారు కూడా ఆమోదించినట్టుగా పలు సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్త ఏదైతే ఉందో అది అవాస్తవం అనేటువంటిది మరి వెంటనే కొద్ది క్షణాల్లో బయటికి రావడం జరిగింది. ఎందుకంటే రాజ్భవన్కి ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ లోపం వల్ల కొంత అసంపూర్తి వార్త అనేటువంటిది బయటకు వచ్చింది. అసలు విషయం ఏంటంటే కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలుగా మార్చడం, మరి ఆ యొక్క మున్సిపాలిటీలో కొన్ని గ్రామాలను మున్సిపాలిటీలో చేర్చడం, మున్సిపాలిటీలకు ఆమోదం పొందడం అనేటువంటి ఆ యొక్క బిల్లును రాష్ట్రపతి గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది. మరి గవర్నర్ గారు కూడా దాన్ని ఆమోదించినటువంటి బిల్లు మాత్రమే ఇక్కడ జరిగినది. ఈ విషయాన్ని 42% రిజర్వేషన్ 50 శాతానికి మించి ఎత్తేస్తున్నట్టుగా, రిజర్వేషన్లను ఆమోదించినట్టుగా ఏదైతే ఉందో అది అవాస్తవం అనేటువంటిది తేలిపోయింది. వాస్తవానికి 42% రిజర్వేషన్ అమలు కావాలంటే ఇక్కడ గవర్నరు, రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినప్పటికీ మరి అక్కడ 9th షెడ్యూల్లో, పార్లమెంటు లోపల 9th షెడ్యూల్లో చేస్తే తప్ప ఇది 42% రిజర్వేషన్ అమలు అయ్యే పరిస్థితి లేదు. మరి ఈ రిజర్వేషన్ సాకుతోటి ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు, మున్సిపాలిటీ ఎలక్షన్లు అనేటువంటిది నిర్వహించకుండా ఇది ఏమైనా తేలితే తప్ప ఆ యొక్క ఎలక్షన్లు పెడతామనడం గవర్నమెంట్ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఇప్పటికే గ్రామాల్లో ఈ యొక్క పనులన్నీ కూడా పడకేసినటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా రాకుండా ఉండడం, పనులన్నీ కూడా పడకేసి ఉండడం, అంటే గ్రామాల యొక్క పరిపాలన అస్తవ్యస్తంగా మారిపోవడం జరిగింది. అంతే ఆ విధంగా మరి రాష్ట్రానికి కూడా కొంత కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా పెండింగ్లో ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి 9th షెడ్యూల్లో చేర్చి దాన్ని చేయాలంటే చాలా రిస్క్ పడుతుంది, చాలా టైం పడుతుంది. ఇదంతా కూడా దేశవ్యాప్తంగా చేయాల్సినటువంటి ఈ యొక్క చట్టబద్ధత ఇది. దేశం మొత్తం జరగాల్సినటువంటి పని ఇది. ఏదో తెలంగాణ రాష్ట్రం ఒకటే ఈ 42% రిజర్వేషన్ చేసి ముందుకు పోతాం, అది చేస్తాం అనేటువంటిది కాలయాపన తప్ప ఇది అయ్యే పని కాదు. కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.